ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు. మనము జీవిస్తున్న ఈ లోకంలో ప్రతి మనిషి ఎదుర్కొనే అత్యంత గంభీరమైన సమస్య పాపం. అసలు పాపం అంటే ఏమిటి? అది మన జీవితాల్లోకి ఎలా ప్రవేశిస్తుంది? తెలిసి కానీ తెలియకనో మనం ఎందుకు పాపానికి లోనవుతాము? ఈ పాపం దేవునితో మనకున్న సంబంధాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే ప్రశ్నల గురించి ప్రతి విశ్వాసి ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈరోజు మనము బైబిల్ వాక్యముల వెలుగులో పాపం యొక్క నిజస్వరూపం, పాపంలోని వివిధ రకాలు, పాపానికి గల మూల కారణాలు, పాప బంధనాల నుండి విముక్తి పొందే మార్గం, ముఖ్యంగా పాపాన్ని జయించిన వారికి దేవుడు వాగ్దానం చేసిన మహిమకరమైన బహుమానాలు ఏమిటో ధ్యానించబోతున్నాము. ఇది కేవలం ఒక బోధ మాత్రమే కాదు, మన ఆత్మలను మనమే పరీక్షించుకునే ఒక గొప్ప అవకాశం, మన మార్గాలను సరిచేసుకునే ఒక పిలుపు మరియు క్రీస్తులో నూతన జీవనానికి ఒక ఆహ్వానం. అందుకే పరిశుద్ధాత్మ మార్గనిర్దేశం కోరుతూ వినే చెవులు మరియు గ్రహించే హృదయాన్ని మనకు దేవుడు అనుగ్రహించాలని వేడుకుంటూ ఈ అమూల్యమైన వాక్యధ్యానము ద్వారా ప్రభువు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. పాపం అంటే ఏమిటి? బైబిల్ ప్రకారం పాపం కేవలం బయట కనిపించే తప్పు మాత్రమే కాదు, అది దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జరిగే ప్రతి ఆలోచన, మాట, క్రియ. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మొదటి యోహాను 3:4. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని మహిమను పొందలేకపోవటం. రోమీయులకు 3:23. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచున్నారు. మేలు చెయ్యకపోవటం కూడా పాపమే. యాకోబు 4:17. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చెయ్యని వానికి పాపము కలుగును. విశ్వాసము లేకపోవడం పాపము. రోమీయులకు 14:23.
అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును కనుక దోషి అని తీర్పునందును. విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. సమస్త దుర్నీతియు పాపమే. మొదటి యోహాను 5వ అధ్యాయం 16-17. సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు. దేవుని మూలముగా పుట్టియున్న వాడెవ్వడునూ పాపము చేయుడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకుని గనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు. హృదయ ఆలోచనలే పాపానికి మూలం. మత్తయి 5వ అధ్యాయం 28. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. దేవుని చిత్తానికి తిరుగుబాటు. యెషయా 1వ అధ్యాయం 2. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. అపవిత్రమైన మనస్థితి. యెషయా 64వ అధ్యాయం 6. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతిక్రియలన్నీయు మురికిగుడ్డ వలె నాయను. మేమందరము ఆకువలే వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోయినట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను. మనము త్రోవ తప్పి గొర్రెల వలె ఉన్నాము. యెషయా 53వ అధ్యాయం 6. మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. హృదయము మోసకరమైనది. యిర్మీయా 17వ అధ్యాయం 9. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? పాపాలలో రకాలు, Types of Sins. శరీర కార్యములు. గలతీయులకు 5వ అధ్యాయం 19 నుండి 21. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. దేవుడు అసహించుకునే 7 పాపాలు. సామెతలు 6వ అధ్యాయం 16 నుండి 19.
యెహోవాకు అసహ్యములైనవి 6 గలవు, 7ను ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లల్లాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడును చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. జన్మ పాపము ఆదాము ద్వారా. రోమీయులకు 5వ అధ్యాయం 12. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. పరిశుద్ధాత్మకు విరోధమైన దూషణ. మార్కు 3వ అధ్యాయం 29. పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడు ఎప్పుడూ క్షమాపణ పొందక నిత్యపాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. తెలిసి చేసే పాపాలు. కీర్తనలు 19వ అధ్యాయం 13. దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. లోభత్వము, విగ్రహారాధన. కొలస్సీలకు 3వ అధ్యాయం 5. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి. హృదయ పాపాలు. మార్కు 7వ అధ్యాయం 21 నుండి 23. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యులను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మచ్చరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపల నుండే బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. నోటి పాపాలు. సామెతలు 15వ అధ్యాయం 1-2. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. మత్తయి 12వ అధ్యాయం 36. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు, విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఆజ్ఞపూర్వక పాపాలు. లేవియాకాండము 5వ అధ్యాయం 17. చెయ్యకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి ఒకడు పాపి అయిన ఎడల అది పొరపాటున జరిగినను అతడు అపరాధి అయి తన దోషమునకు శిక్ష భరించును. ప్రేమ లేకపోవడం. మొదటి యోహాను 4వ అధ్యాయం 8. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. దైవదూషణ. నిర్గమకాండము 20వ అధ్యాయం 7. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. పాపం చేయడానికి కారణాలు. స్వకీయ దురాశ. యాకోబు 1వ అధ్యాయం 14-15. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. సాతాను శోధన. ఆదికాండము 3వ అధ్యాయం 1 నుండి 6. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఆ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్ల ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. మొదటి పేతురు 5వ అధ్యాయం 8. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. లోకాశలు. మొదటి యోహాను 2వ అధ్యాయం 16. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
హృదయ కాఠిన్యం. మార్కు 7వ అధ్యాయం 21-22. లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. లోకస్నేహం. యాకోబు 4వ అధ్యాయం 4. వ్యభిచారులారా, ఈ లోకస్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయుగోరునో వాడు దేవునికి శత్రువగును. ప్రార్థన లేకపోవడం. మత్తయి 26వ అధ్యాయం 41. మీరు శోధనలోకి ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. దుష్ట సాంగత్యం. మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయం 33. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మనుష్యుల భయం. సామెతలు 29వ అధ్యాయం 25. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవాయందు నమ్మికయుంచువాడు సురక్షితముగా నుండును. ధనాపేక్ష. మొదటి తిమోతి 6వ అధ్యాయం 10. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. దేవుని జ్ఞానము లేకపోవడం. హోషేయ 4వ అధ్యాయం 6. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేనును నీ కుమారులను మరుతును. సందేహము. యాకోబు 1వ అధ్యాయం 6. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. పాపాల నుండి ఎలా బయటపడాలి? పాపమును ఒప్పుకోవడం. మొదటి యోహాను 1వ అధ్యాయం 9. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యేసు రక్తము ద్వారా శుద్ధి. మొదటి యోహాను 1వ అధ్యాయం 7.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. వాక్యమును హృదయములో ఉంచుకోవడం. కీర్తనలు 119:11. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆత్మను అనుసరించి నడుచుకోవటం. గలతీయులకు 5వ అధ్యాయం 16. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరీచ్ఛను నెరవేర్చరు. ప్రార్థనతో మెలకువగా ఉండటం. మత్తయి 26వ అధ్యాయం 41. మీరు శోధనలోకి ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి పాపాన్ని విడిచిపెట్టడం. సామెతలు 28వ అధ్యాయం 13. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. మనస్సు మార్పు. రోమీయులకు 12వ అధ్యాయం 2. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. పాపము మీద అధికారము లేకపోవటం. రోమీయులకు 6వ అధ్యాయం 14. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. దేవుని సర్వాంగ కవచము. ఎఫెసీయులకు 6వ అధ్యాయం 11. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. క్రీస్తుపై దృష్టి. హెబ్రీయులకు 12వ అధ్యాయం 1-2. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘముల వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. పాపము నుండి పారిపోవడం. 2వ తిమోతి 2వ అధ్యాయం 22. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. పరిశుద్ధాత్మ సహాయం. జకరియా 4వ అధ్యాయం 6.
అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. శోధనలో దేవుని విశ్వాస్యత. మొదటి కొరింథీయులకు 10వ అధ్యాయం 13. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. పాపాన్ని జయించిన తర్వాత లభించే బహుమానాలు. నిత్యజీవము. రోమీయులకు 6వ అధ్యాయం 23. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. జీవకిరీటం. యాకోబు 1వ అధ్యాయం 12. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. దేవునితో సమాధానం. రోమీయులకు 5వ అధ్యాయం 1. కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగియుందుము. నూతన సృష్టి. 2వ కొరింథీయులకు 5వ అధ్యాయం 17. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవునితో సహవాసం. ప్రకటన 21వ అధ్యాయం 3-4. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలైయుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. జీవవృక్ష ఫలములు. ప్రకటన 2వ అధ్యాయం 7. చెవిగలవాడు ఆత్మసంగములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. సింహాసనంపై కూర్చోవటం. ప్రకటన 3వ అధ్యాయం 21. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
తెల్లని వస్త్రములు. ప్రకటన 3వ అధ్యాయం 5. జయించువాడు అలాగ తెల్లని వస్త్రములను ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరును ఒప్పుకొందును. దేవుని కుమారులు కావటం. ప్రకటన 21వ అధ్యాయం 7. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడనై ఉండును. ధైర్యము. సామెతలు 28వ అధ్యాయం 1. ఎవ్వడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. జీవపు ఊటలు. యెషయా 58వ అధ్యాయం 11. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షేమకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. పరలోక పౌరసత్వం. ఫిలిప్పీలకు 3వ అధ్యాయం 20. మన పౌరస్థితి పరలోకమునందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. దేవుని మహిమలో భాగం. రోమీయులకు 8వ అధ్యాయం 17. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. దేవుని మహిమలో భాగం. రోమీయులకు 8వ అధ్యాయం 17. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. రెండవ మరణం నుండి తప్పింపు. ప్రకటన 2వ అధ్యాయం 11. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. మొదటి పునరుద్ధానములో పాలు. ప్రకటన 20వ అధ్యాయం 6. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. నూతన నామము మరియు మన్నా. ప్రకటన 2వ అధ్యాయం 17. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును.
ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవ్వనికిని తెలియదు. దేవుని ఆలయములో స్తంభముగా ఉండటం. ప్రకటన 3వ అధ్యాయం 12. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును, పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. శాశ్వతమైన ఆనందం. ప్రకటన 21వ అధ్యాయం 4. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ప్రియమైన సహోదర సహోదరులారా, పాపం బంధనం తీసుకొస్తుంది, కానీ యేసుక్రీస్తు విముక్తినిస్తాడు. ఈరోజు మీరు మీ హృదయాన్ని ఆయనకు అప్పగిస్తే పాపం మీద విజయం మీదవుతుంది. పరలోక బహుమానాలు మీవే అవుతాయి. ఈ సందేశం మీకు ఆశీర్వాదంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యేసు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.